NAGARAJU POSINA YouTube ప్రేక్షకులకి నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నాకున్న ఆలోచనని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. తప్పనిసరిగా ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. ఏదో ఒక విషయం మీకు నచ్చుద్ది. నేను పెట్టే ప్రతి వీడియోలో మీకు ఏదో ఒకటి నచ్చుద్ది. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. కొడుకులు కానీ కూతుర్లు కానీ తండ్రి విలువ తల్లి విలువ తెలియని వాళ్ళు కొంతమంది ఉన్నారు. తండ్రితో ఏదేదో మాట్లాడతారు, తల్లితో ఏదేదో మాట్లాడతారు పిల్లలు. మరి ఆ తండ్రి పడే కష్టాన్ని గుర్తించిన పిల్లలు చాలామంది ఉన్నారు. కాబట్టి పిల్లలకి నేను మనవి చేసేది ఏంటంటే, మన ఇంటిలో కరెంటు పోతే, మన ఇంటిలో ఒక నిమిషం కరెంటు పోతే విలవిలలాడిపోతారు. వాళ్ళే పెద్దవాళ్లే కానీ చిన్నవాళ్లే కానీ పిల్లలే కానీ, కొడుకు రావచ్చు కూతురు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మన ఇంటిలో ఉన్న కరెంటు పోతే విలవిలలాడిపోతాం. కరెంటు పోయింది ఇంకా రాలా, ఎప్పుడు వస్తుంది ఏంటి, ఇంకా రాలేదండి, ఈ పాటికి రావాలి కదా అని ఎన్నో ఆలోచన చేస్తాం. కరెంటు రాలేదని, కరెంటు పోయింది ఇంకా రాలేదని, ఇంతకెంత లేట్ అయిందని ఆలోచన చేస్తాం. అలాగే కరెంటు పోయితే రాని దానికోసమే పిల్లలు, ప్రతి మనుషులు ఎవరైనా ఆలోచన చేస్తారు. అటువంటి కరెంటు పోతేనే అలా చేసినప్పుడు ఒక తండ్రి పడే బాధ అర్థం చేసుకోకుండా, మరి అటువంటి తండ్రి లేకపోతే కష్టాల్లో కూరుకుపోయి తండ్రి బిజినెస్లో నష్టపోయి, మరి కాంట్రాక్టుల్లో నష్టపోయి, మరి ఎన్నో రకాలుగా పిల్లల్ని చదివించి పిల్లల్ని ప్రయోజనం చేయాలనే ఆలోచనలో అప్పులు చేసి నష్టపోయి అతను ఆత్మహత్య చేసుకోవడము, లేకపోతే అనారోగ్యంగా బాధపడుతూ చనిపోవడము. మరి చనిపోతే మరి మీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? కరెంటు పోయిన దానికంటే దారుణంగా ఉంటుంది మీకు. ఒక ఇంటిలో ఒక ఫ్యామిలీలో సంపాదించేవాడు చనిపోతే అది తల్లి అవని తండ్రి అవని, లేకపోతే కొడుకుల్లో కూడా కొంతమంది సంపాదించే కొడుకులు ఉంటారు, లేదంటే కూతుర్లో కూడా ఉంటారు కొంతమంది. మరి ఎవరు చనిపోయినా ఆ కుటుంబానికి ఎంతో తీరని నష్టం. ఏ కుటుంబంలో అయితే ఎవరైతే సంపాదించే వాళ్ళు ఉంటారో వాళ్ళని గౌరవించి వాళ్ళకి ఎంతో మానసిక ఒత్తిళ్ళు ఉంటాయి. కాబట్టి కుటుంబ సభ్యులందరూ కూడా అతనికి సహకరించి మరి అతని కష్టాన్ని గుర్తించి మరి మీ ప్రేమని మీ ఆత్మీయని పంచితే ఎంతటి కష్టమైన ఆ తండ్రి ఆమని ఆ తల్లి ఆమని సంపాదించే వాళ్ళు ఎవరైనా అని సంతోషపడతారు. మరి అర్థం చేసుకోకపోతే పరిస్థితులను బట్టి చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు చేసుకునే విధంగా మీరు ప్రవర్తించమాకండి. యూత్ పిల్లలకి నేను చెప్పేది ఏంటంటే టైం వేస్ట్ చేసుకోకండి. ఫ్రెండ్స్ అని మరి మరి ఈరోజు టైం వేస్ట్ చేసుకుంటే రేపు అనే రోజు నా వయసు వచ్చినాక ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి యూత్ పిల్లలు ఆడపిల్లలు అవని మగపిల్లలు అవని టైం ఎవరు వేస్ట్ చేసుకోమాకండి. డబ్బు విలువ తెలుసుకోండి. పని చేస్తే డబ్బులు వస్తాయి, మన సమస్యలు మనమే తీర్చుకోవచ్చు. కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాను, తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. 100 మందిలో ఒకరన్నా మారతారని ఇది ఒక నా ప్రయత్నం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.